Hello all, welcome to Hit T V. నా పేరు కౌసల్య. ఆ, ఈరోజు మనతో పాటు consultant neuro surgeon doctor Karthik గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి brain కి సంబంధించిన వ్యాధుల గురించి అలాగే వాటి treatment గురించి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఈ మ- ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తున్నాం, చాలా యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. మనం Highway మీద, ఓఆర్ఆర్ మీద చూసుకున్నట్టయితే వాళ్ళు ఒక్కసారి accident అయితే కనుక చాలా సీరియస్ ఇంజురీస్ అవుతూ ఉంటాయి.
Okay. Yes. Correct.
ముఖ్యంగా హెడ్ ఇంజురీస్ అని చెప్పి అనుకోవచ్చు.
అవును.
సో అలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు అసలు ఫస్ట్ ప్రైమరీ కేర్, ఎలాంటి కేర్ తీసుకోవాలి, అసలు వాళ్ళు ఏం చేయాలి next?
Right. So first thing is, అంటే మీరు అడిగారు కాబట్టి హెడ్ ఇంజరీస్ అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్ అప్పుడు ఇప్పుడు కరెంట్ సొసైటీలో చాలా జరుగుతుంది. So first thing, how we have to approach this. First thing ఏంటంటే, my suggestion to the people is, first thing, don't drive without a helmet. ఇది most important thing. At the same time, equally important is don't be intoxicated. అంటే డ్రింక్ చేసి డ్రైవ్ చేయకూడదు. Don't drive like that, because these are the two things which we have to address at the primary level, basic level. సరే, అన్ఫార్చునేట్లీ head injury అయింది. సో నెక్స్ట్ what మనం ఏం చేయాలంటే, ఫస్ట్ ఆ పేషెంట్ని ఆయన ఎయిర్వే ఎట్లుంది, శ్వాస తీసుకుంటుందా, సర్క్యులేషన్ ఎట్లుంది, పల్స్ చూడండి, ఎయిర్వే సెక్యూర్ చేసుకోండి. జస్ట్ ఆ పక్కన అంబులెన్స్ ఏమన్నా కాల్ చేసి అంబులెన్స్ తెప్పియండి. తర్వాత ఏమన్నా బ్లడ్ లాస్ అవుతుందా పైన. హెడ్ ఇంజరీ అన్నప్పుడు యూజువల్గా స్కాల్ప్ అనేది చాలా వాస్క్యులర్ ఏరియా అనమాట, brain స్కల్ పైన. కాబట్టి అది ఏమన్నా లెసరేట్ అయిపోయి బ్లీడ్ అవుతుందా, అట్లాంటప్పుడు ఏం చేయాలంటే మనం ఇమీడియట్గా ప్రైమరీ సెంటర్కి పోయి సూచర్స్ వేయించేసుకొని ఆ బ్లీడ్ని స్టాప్ చేసుకొని, నేను అన్నట్టు ఎయిర్వే, బ్రీతింగ్, సర్క్యులేషన్ ఇవన్నీ చూసుకొని మనము నియరెస్ట్ టర్షరీ సెంటర్కి వెళ్ళాలి.
Okay
అంటే at least there should be a C T scan. ఎందుకంటే పేషెంట్ యూజువల్గా ఏంటంటే సివియర్ హెడ్ ఇంజరీస్లో అన్కాన్షియస్ అయిపోతాడు. మనం ఆయనని ఎవాల్యుయేట్ చేసి ఒక సిటీ స్కాన్ చేసి లోపల ఏమన్నా బ్లీడ్ అయిందా అని తెలుసుకోవాలంటే మినిమం సిటీ స్కాన్ ఉండాలి.
ఓకే
సో అట్లాంటి సెంటర్కి షిఫ్ట్ చేసుకొని అదే సెంటర్లో ఒకవేళ సిటీ స్కాన్ అయిపోయినాక బ్లీడ్ ఉంటే ఆపరేట్ చేసేటట్టు ఉంటే ఆపరేట్ చేయాల్సి అయినా రావచ్చు.
okay
So the point here is, take home point ఏంటిదంటే, ఫస్ట్ ప్లేస్లో don't drink and drive. And second thing is, if you're driving a two wheeler, for sure wear a helmet. Yeah, ఇది ప్రివెన్షన్ ఆస్పెక్ట్ ఇది.
okay so ఇది ప్రివెన్షన్ మెథడ్ అనుకోవచ్చు. ఓకే, సో హెడ్ ఇంజురీస్తో పాటు స్పైన్ ఇంజురీస్ కూడా చాలా చూస్తూ ఉంటాం.
ఎస్.
సో దాని గురించి ఏం చెప్తారు? ఏ- ఏవైనా సరే ఇలాంటి ఇంజురీస్ జరిగినప్పుడు ఫస్ట్ మీరు తీసుకునే స్టెప్స్ ఏంటి? మీరు ఎలాంటి స్టెప్స్ ఫాలో అవుతారు? ఎలాంటి treatment చేస్తారు వాళ్ళకి?
ఓకే, మీరు అన్నది యాక్చువల్లీ you know కరెక్టే. ఇప్పుడు హెడ్ ఇంజరీస్ అయినప్పుడు there is a very good chance that patient, because high velocity injury కాబట్టి స్పైన్ ఇంజరీ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది.
అవును.
So what we do is, whenever a patient with head injury comes, concurrently మనం స్పైన్ స్క్రీనింగ్ కూడా చేస్తాం అనమాట, స్పైనల్ ఇంజరీ ఉందా అని తెలుసుకోవడానికి.
ఓకే.
ఎందుకంటే పేషెంట్ అన్కాన్షియస్ ఉన్నప్పుడు మనం చేతులు కాళ్ళు కదిలించలేడు కదా ఆయన.
అవును.
When he cannot do that, we don't know how the spine is.
మ్మ్.
Spine function ఏంటిది? యూజువల్గా upper limb, lower limb movement is controlled by spine.
Okay.
Okay.
Apart from the motor cortex. So మన అన్కాన్షియస్ పేషెంట్లో హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మనం ఎప్పుడైనా along with C T brain, C T spine కూడా చేసుకొని చూసుకోవాలి, స్పైన్ ఎట్లా ఉంది అనేసి.
ఓకే.
సో దాంతో మనకు ఒక ఐడియా వస్తుంది. So I this is one thing. Second thing ఏంటంటే, couple of times we have seen people, you know young people who travel you know at a very ఒక ఫాస్ట్ స్పీడ్లో వెళ్ళిపోతారు and you know they land in trouble, they have severe injuries.
స్పీడ్లో వెళ్తారు, అవును.
We have seen transection of the cord also, అంటే స్పైనల్ కార్డ్ మొత్తం టేర్ అయిపోతుంది.
ఓ.
సో it's very unfortunate అనమాట. Why? See, people should understand this fact. అట్లా అయిన patient, he cannot walk for the rest of his life. That fellow was just twenty four years old. He cannot walk for the rest of his life. He's become a dependent on his family. ఆయన యూరినేషన్, బవెల్స్ అంటే మోషన్ పోవడం అంతా, everything has to be taken care by the family. He's almost locked for the rest of his life. So that is very unfortunate. So ఈ థింగ్స్ని మనం we can they are preventable. వాటిని మనం ప్రివెంట్ చేయొచ్చు. So we should always do whatever is possible to prevent them.
Okay.
So first thing is going at a reasonable speed, wearing a helmet, not being intoxicated, ఇవన్నీ చాలా important. At the same time, ఫ్రాంక్గా చెప్పాలంటే, using public transport is always better, especially in Hyderabad.
Okay.
మనకి మెట్రోస్, ఎంఎంటీఎస్ ఉన్నప్పుడు it's always good to use public transport, especially who are you know trying to go on a two wheeler.
Okay.
Yeah.
Sir, వీళ్ళు ఆ, పడ్డారు, హాస్పిటల్కి వచ్చారు, treatment అయింది.
Yeah.
ఆఫ్టర్ that వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది? వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ముఖ్యంగా?
రైట్. సో ఇప్పుడు మన యాజ్ I told you, ఇప్పుడు మనం సిటీ స్కాన్ చేసినాక మనకి ఐడియా వస్తుంది, అలా హెమరేజ్ ఉందా లేకపోతే can this be treated without just medical treatment తోటి మనం దీన్ని క్లోజ్ ట్రీట్ చేయొచ్చు అనే విషయం తెలుస్తుంది. సో యూజువల్లీ ఏంటంటే బ్లీడ్ ఉంటే మనం దాన్ని ఎవాక్యుయేట్ చేస్తాం, సర్జరీ చేస్తాము. లేదు అంటే మెడికల్ ట్రీట్మెంట్లో ఇది డిఫ్యూజ్ యాక్సోనల్ ఇంజురీ అని ఒకటి ఉంటుందండి.
ఓకే.
యూజువల్లీ ఏంటంటే మొత్తం బ్రెయిన్లో ఆ మైక్రో హెమరేజెస్ లాగా రావడము, చిన్న యాక్సాన్స్ అన్నీ ఇట్లా డ్యామేజ్ అవ్వడము, అంటే లోపల మొత్తం డీప్ వైట్ మ్యాటర్ అంటాం దాన్ని.
అవును.
సో అదంతా ఇంజూర్ అవ్వడం అవుతుంది. అంటే it is not a surgical case, but most of the brain white matter has been affected.
Okay.
అట్లాంటప్పుడు ఏమైతుంది? Patient stays unconscious for almost many days, it can be even months also. So వీళ్ళకి ఏమవుతుందంటే యూజువల్గా వీళ్ళు లాంగ్ టర్మ్లో వీళ్ళకి ట్రెకియాస్టమీ చేయాల్సి వస్తుంది. ఎందుకు అంటే ఎక్కువ రోజులు వెంటిలేటర్ మీద పెట్టలేము. We want to take him off the ventilator. మెల్లగా వెంటిలేటర్ని వీన్ ఆఫ్ చేసి రూమ్కి షిఫ్ట్ చేయాలనేది మన target.
Okay.
So what we do is మెల్లగా ట్రెకియాస్టమీ చేసుకొని స్లోగా ఆక్సిజన్ టేపర్ చేసుకుంటూ రూమ్ ఎయిర్కి తీసుకొస్తాం అనమాట. Then we have will shift him to rehab. So తర్వాత అక్కడ రీహాబ్లో physiotherapy, sub nutritional optimization, mobilization ఇవన్నీ నడుస్తాయి రీహాబిలిటేషన్ సెంటర్లో.
Okay.
So this is usually outcome of even head injury cases కూడా. మనం ఇప్పుడు ఈడిహెచ్ అనుకోండి, ఈడిహెచ్ అంటే దేవుని దయ వల్ల ఈడిహెచ్ ఉన్న అడ్వాంటేజ్ ఏంటి అంటే it is primary brain injury ఉండదు. జస్ట్ మన స్కల్ కింద ఉన్న ఒక మిడిల్ మెనింజియల్ ఆర్టరీ అంటాం, అది టేర్ అయిపోయి బ్లడ్ క్లాట్ ఫామ్ అవుతుంది. It is above the brain, above the dura.
Okay.
So primary brain injury ఉండదు. వాడిని తొందరగా ఎవాక్యుయేట్ చేసినామంటే ఆ పేషెంట్ని is it is second birth, rebirth అనుకోవచ్చు.
Okay.
E D H E D H is like rebirth. అందుకే we have a quick in and quick out for E D H.
హుహు.
Patient రాగానే తొందరగా అన్ని స్క్రీనింగ్ చేసి, వైరల్ స్క్రీనింగ్ చేసి పంపి పైకి తీసేసుకొని ఆపరేట్ చేసేస్తాం.
Okay.
So that is how E D H is. అంటే మనం ఇట్లాంటి ప్రొసీజర్స్, ఫర్ ఎగ్జాంపుల్ మళ్ళీ అదే ఎస్డిహెచ్ ఇవన్నీ ఉన్నాయి అనుకోండి, వేరే ప్రైమరీ ఇంజురీ ఉన్న brain సర్జరీస్ ఇవి, ఇందులో ప్రైమరీ ఇంజురీ ఉంటుంది కాబట్టి brain కి పేషెంట్ రికవరీ కొంచెం డిలే ఉంటుంది.
ఓకే.
ఈడిహెచ్ ఏమో ఫాస్ట్ రికవరీ ఉంటుంది. ఈ ఎస్డిహెచ్ పారెన్కైమల్ హెమరేజ్ అంటే brain హెమరేజెస్ మనం ఏమైతే సర్జరీ చేస్తామో వీళ్ళు మెల్లగా రికవర్ అవుతారు. ఐసీయూనో ఐసీయూ నుండి బయటకు వస్తారు, కొంచెం టైం పడుతుంది. వీళ్ళు కూడా కొంతమందికి ట్రెకియాస్టమీ అవసరం పడవచ్చు. అప్పుడు ట్రెకియాస్టమీ చేసాం కానీ తర్వాత as I told you we'll send them to rehab. రీహాబ్లో ఇంకా mobilization, physiotherapy, then nutrition optimization అన్ని జరుగుతాయి.
అసలు ఇదంతా ఎందుకు? <chuckles> కామ్‌గా అంటే ప్రివెంట్ చేయొచ్చు అంటే, లేదంటే ఆహ్, కొంచెం తక్కువ డ్యామేజ్ అవ్వచ్చు అంటే ఏం చేయొచ్చు?
నేను నేను అదే చెప్తున్నా.
మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ సందర్భంగా?
See, as I already told you అండి, the main thing here is first thing, prevention is better than cure.
క్యూరియా.
So see all this, see ఫ్రాంక్గా చెప్పాలంటే ఇప్పుడు ఈ ఏవైతే అవాయిడబుల్ థింగ్స్ ఉన్నాయో దాని మీద మనం ఎక్కువ ఫోకస్ చేసుకోవాలి.
హ్మ్.
పే ఇప్పుడు పే పీపుల్ కూడా బయట ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ కూడా ఒబే చేయరు. They they don't want to obey the ఇవన్నీ బేసిక్స్ అనమాట.
అవును.
ఇక్కడ మనం స్ట్రాంగ్ ఉంటే we can prevent prevent so much economic burden prevent చేయొచ్చు, పర్సనల్ ఫ్యామిలీ బర్డెన్ ప్రివెంట్ చేయొచ్చు, మార్టాలిటీ, మార్బిడిటీ ఇవన్నీ all these things can be prevented.
Okay.
అదే welcome.
Okay sir. Thank you so much. Yeah! Thank you so much for watching. Keep watching Hit T V for more updates.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.